హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. అసెంబ్లీలో సీఎం సంచలన ప్రకటన అయితే చేశారండి. రైతులకి ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏ విధంగా ఆయన ప్రకటించారు, మరి ఈ డబ్బులు అనేవి ఎప్పుడు అకౌంట్లోకి అనేవి జమ అవుతాయి, ఈ పథకం యొక్క విధి విధానాల గురించి ఏమేమి చర్యలు తీసుకున్నారు, మరి ఎలాంటి రైతులకు ముందుగా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న రైతులకు ముందస్తుగా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్న విషయాల్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు అలా చూస్తేనే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్స్ పాయింట్స్ అనేవి మీకు అర్థమవుతాయి అనమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. దాని ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఈ వీడియోని మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా కూడా షేర్ చేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్నాయండి. ఈ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం కూడా కొనసాగుతుంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర రైతులకైతే భారీ శుభవార్తనైతే ప్రకటించడం జరిగిందనమాట. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మరి మన అకౌంట్లోకి ఎప్పుడెప్పుడు పడతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఆరు వేల రూపాయలు కూడా వచ్చేసాయి కాబట్టి మనకి రాష్ట్రం వాటాగా రావాల్సిన పద్నాలుగు వేల రూపాయలు ఎప్పుడైతే అకౌంట్లో వేస్తారు అన్న విషయంలో ఎదురు చూస్తున్నారంటే ఆల్రెడీ ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ రెండు ముగిసిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఈ డబ్బులు అనేవి ఇంతవరకు జమ కాలేదు. కాబట్టి మరి మనకి ఎప్పుడనేవి ఎప్పుడు ఈ డబ్బులు అకౌంట్లోకి వేస్తారా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం కొనసాగుతుంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర రైతన్నలకు భారీ శుభవార్తను ప్రకటించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చే ఆరు వేలతో పాటు పద్నాలుగు వేలు కలిపి మూడు వాయిదాల్లో రైతు భరోసా చెల్లిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చే కిసాన్ నిధుల తదుపరి వాయిదాతో పాటు రైతు భరోసా ఇస్తాము అని చెప్పి ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎలా అయితే మూడు వాయిదాల్లో ఆరు వేల రూపాయలు చెల్లిస్తుందో అలాగే ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు వాయిదాల్లో చెల్లిస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అయితే మనకి ఇక్కడ క్లారిటీ రావాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ మనకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఒక్క వాయిదా కూడా జమ చేయలేదు కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించిన ఈ పద్నాలుగు వేల రూపాయలని ఒకేసారి అకౌంట్లో వేస్తారా లేదా అన్న దానిపైన చర్చించి నిర్ణయం తీసుకుంటామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే మనకి కేంద్రం ఇచ్చే వాటా అనేది ఆల్రెడీ మనకి యాడ్ అయిపోయింది. కేంద్రం ద్వారా వచ్చే ఆరు వేల రూపాయలు అంటే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన మూడు విడతలు అంటే పదిహేడో విడత, పద్దెనిమిదో విడత, పంతొమ్మిదో విడత డబ్బులు అయితే జమ అయిపోయాయి. కాబట్టి ఇంకా రాష్ట్రం ఇవ్వవలసిన వాటాయే మిగిలింది. కాబట్టి ఆ వాటాకి సంబంధించిన డబ్బులు మరి మార్చి ముప్పై ఒకటికి ఈ ఆర్థిక సంవత్సరం అనేది ఎండ్ అయిపోతుంది. కాబట్టి ఈ మార్చి ముప్పై ఒకటికి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరి ఈ రైతన్నలకి అకౌంట్లో డబ్బులు వేయాలా అని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంటున్నట్టయితే తెలుస్తుందండి. దీనికి సంబంధించి అసెంబ్లీ సమావేశాల అనంతరం మరి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తోటి చర్చించి దీనిపైన ఫుల్ క్లారిటీ అయితే తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలైతే బడ్జెట్లో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించడం కూడా జరిగింది. కాబట్టి అర్హత గల ప్రతి రైతుకు కూడా ఈ పద్నాలుగు వేల రూపాయలు అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మరి రైతులకి ఏమేమి అర్హతలు ఉండాలని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మరి మీ యొక్క రేషన్ కార్డులో నలుగురు ఐదుగురు పేర్ల మీద పొలాలు ఉన్నా కానీ ఒక రైతుకు మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు మీ అకౌంట్లోకి పడాలి. ఎవరైనా కొత్తగా అకౌంట్లో ఓపెన్ చేయాలి, కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే కనుక మరి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, ఎవరైనా కౌలు రైతులు ఉంటే కనుక కౌలు రైతు కార్డు ఉంటుంది కదండి, ఆర్సీసీసీ కార్డు, దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి చేయించుకోవాలన్నమాట. ఎవరైతే ఇలా వెరిఫికేషన్ చేసుకుని రెడీగా పెట్టుకుంటారో అలాంటి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్కి పడతాయన్నమాట. మీరు ఈకేవైసీ ప్రాసెస్ చేయించుకోకపోయినా, ఎంపీసీఏ లింకులు చేయించుకోకపోయినా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో లేకపోయినా కానీ ఈ డబ్బులు విడుదల చేసినప్పుడు మీకు చాలా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ చేయండి. ఏ ఫోన్ నెంబర్ అయితే ఆధార్కి ఇచ్చారో అదే ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్ కూడా లింకప్ చేయండి. మరి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా, రన్నింగ్లో ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ మీరు వాడుతున్నారా లేదా ఒకసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఎవరైనా వాడకుండా ఆ అకౌంట్ అనేది డీయాక్టివేటివ్లో ఉంటే కనుక అకౌంట్ని బతికించుకుని అకౌంట్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఇలా చేస్తేనే మీరు మీకు అకౌంట్లో డబ్బులు అనేవి పడతాయండి. దీంతో పాటుగా ఎవరైతే మరి టూ ఫోర్ వీలర్ ఉంటుందో అంటే కారు ఉంటుందో అలాంటి వారికి రాదండి. దాని తర్వాత మూడు వందల యూనిట్ల కరెంటు కన్నా మించి ఎవరైతే వాడుతున్నారో అలాంటి వారికి కూడా అన్నదాత సుఖీభవ పథకం నుంచి పేర్లను తొలగించే అవకాశం అయితే కనబడుతుంది. అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ఫిర్యాదులు వచ్చాయన్నమాట. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అర్హత లేకపోయినా కానీ డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పి ఆరోపణలు అయితే రావడం జరిగింది. కాబట్టి చాలా క్లారిటీగా చాలా గట్టిగా వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్నమాట. అర్హత ఉన్న రైతుకి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి రావు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ఎవరైనా చేస్తున్నట్టయితే కనుక అలాంటి వారికి కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లోకి పడవన్నమాట. కాబట్టి అలాంటి రైతులు ఎవరైనా ఉన్నా కానీ మీరు అప్లై చేసుకోవడం కూడా వేస్ట్ అండి. మరి ఈ అర్హతలు మీకు ఉంటేనే వెంటనే అప్లై చేసుకోండి. అర్హత లేకపోయినా ఒకవేళ మీరు అప్లై చేసుకున్నా కానీ దానికి గవర్నమెంట్ వారు చాలా సీరియస్గా యాక్షన్ అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఎవరైనా అలా తీసుకున్నట్టయితే డబ్బులు రికవరీ చేసే పనిలో కూడా గవర్నమెంట్ ఉన్న ఉందన్న విషయం అయితే ఒక అప్డేట్ బయటకు వచ్చింది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మీకు అన్ని రకాల అర్హతలు ఉంటేనే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. ఎందుకంటే వెరిఫికేషన్ అనేది చాలా సీరియస్గా చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.